Karimnagar జిల్లా గన్నేరువరం మండలం సాంబయ్యపల్లె గ్రామం కూరగాయల సాగులో పురుగుల మందుల వాడకం ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని గ్రహించాడు ఆ యువ రైతు. తనకున్న కొద్దిపాటి భూమిలో సేంద్రియ పద్ధతిలో కూరగాయల్ని సాగు చేస్తూ మార్కెట్ ధర కంటే కూడా తక్కువకే ప్రజలకి విక్రయించడం ద్వారా పలువురి ప్రశంసలు అందుకుంటున్నాడు. గన్నేరువరం మండలం సాంబయ్యపల్లె గ్రామానికి చెందిన యువ రైతు కూరగాయల సాగు ద్వారా అదనపు ఆదాయం పొందుతున్నాడు. గన్నేరువరం మండలం సాంబయ్యపల్లెకి చెందిన యువ రైతు జీలా కుమార్ యాదవ్ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న కూరగాయల్ని నేరుగా ప్రజలకు విక్రయిస్తూ పలువురి ప్రశంసలు అందుకుంటున్నాడు. తనకున్న 1 ఎకరం 6 గుంటల వ్యవసాయ భూమిలో 5 రకాల కూరగాయల్ని పండిస్తున్నాడు. బీరకాయ, బెండకాయ, కాకరికాయ, టమాటా, మిర్చిని సాగు చేస్తున్నాడు. ఎలాంటి రసాయనిక క్రిమిసంహార మందులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో కూరగాయల్ని సాగు చేస్తున్నాడు. మార్కెట్ సదుపాయం లేక karimnagar కూరగాయల మార్కెట్కు తీసుకుపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఊరిలోనే కూరగాయల్ని మార్కెట్ ధర కంటే తక్కువ ధరకే విక్రయిస్తున్నాడు. కూరగాయల సాగులో కలుపు నియంత్రణకి కూలీల ఖర్చు అధికమవుతుందని జీలా కుమార్ యాదవ్ గ్రహించాడు. కలుపు నియంత్రణకు బీహారు కూలీల సాయంతో సాగు చేస్తున్న కూరగాయ మొక్కలకి పవర్ వీడ్నరు కొనుగోలు చేశాడు. బీరకాయలకి పందిరి సాగుతో అధిక లాభాలు ఆశించినట్లు తెలిపాడు. కూరగాయల సాగులో మంచి లాభాలతో పాటు రుచికరంగా కూరగాయలు ఉంటాయని చెప్పారు. కూరగాయల కోసం ఇంటి వద్దకే వచ్చి ప్రజలు నిత్యం కొనుగోలు చేస్తుంటారని తెలిపారు. బైట్.
50 మంది రైతులం కూరగాయలు సాగు చేస్తూ ఉంటాం. అయితే మేము మే నెలలోనే మొదలు పెట్టుకుంటాం కూరగాయలు సాగు చేసుడు. ఎందుకంటే మే 20కి స్టార్ట్ చేస్తాం కాబట్టి మే 20 నుంచి వెళ్ళి మళ్ళీ సంవత్సరం పొడవునా ఇక్కడ కూరగాయలు సాగు చేస్తూ ఉంటాం. ఎక్కువగా ఇక్కడ బీర, కాకర, మిర్చి, టమాటా సాగు చేస్తూ ఉంటాం. సీజన్లో కూలీలు అనేది కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సీజన్లో కూలీల కొరత ఉండడం వల్ల ఒక్కొక్కరు 500 వేసినా కూడా కూలీలు రారు. అందువలన ఇది తీవ్ర ఇబ్బంది ఉంటుంది. వాతావరణం అనుకూలించితే సుమారుగా ఇది ఎకరానికి ఒక 100 క్వింటాల దాకా దిగుబడి వస్తుంది. కానీ వాతావరణం వర్షాలు, అధిక వర్షాలు, అధిక చలి, అధిక వేసవి ఉష్ణోగ్రతల వలన ఇది ఒక్కోసారి 100 క్వింటాలు కాదు కానీ ఒక 10 క్వింటాలు కూడా దిగుబడి రాడు, పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. చలి విపరీతమైన చలి ఉండడం వలన ఇది ఇట్లా ఎల్లో ముజాయిక్ అనే వైరస్ జరుగుతుంది. ఒక చెట్టు నుండి ఒక చెట్టుకు సుమారుగా తోట మొత్తం విస్తరించకపోయి మొత్తం తోట పాడైపోతుంది. మార్కెట్ ఎట్లా అంటే ఒక్కోసారి 50 రూపాయలు, 60 రూపాయలు పడుతుంది. కానీ ఒక్కోసారి 20 రూపాయలు కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. వాతావరణం ఉక్కపోత ఎక్కువ ఉంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. దాంట్లో ఒకేసారి మార్కెట్కు సుమారు ఒక్కో రైతు 100 ప్యాకెట్లు తీసుకురావడం వల్ల మొత్తం పూర్తిగా మార్కెట్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి 15 రూపాయలు కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి. మేము మే నెలలోనే స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి మేము స్టార్టింగే దీనికి ఎరువు పోసుకుంటాం. ఎరువు అంటే కోడి ఎరువు, మళ్ళా గొర్రెల ఎరువు ఇది పోసుకొని చేసుకుంటాం కాబట్టి ఎరువు దాదాపుగా ఒక 20,000 రూపాయల ఖర్చు వస్తుంది. ఈ మల్చింగ్ డ్రిప్కు ఒక 20,000 రూపాయల ఖర్చు వస్తుంది. ఈ కర్రలు తెచ్చుకుంటాం మేము. కర్రలకు దాదాపు ఒక 1000 కర్ర పడుతుంది. 1000 కర్రకు ఒక 50,000 రూపాయల ఖర్చు వస్తుంది. మొత్తం కలిసి ఒక 1,50,000 రూపాయల ఖర్చు బీర తోట తీగలెక్కేసరికి అవుతుంది. దీనిపైన ఒక్కసారి రేటు కలిసి వస్తే మాత్రం దాదాపు 3 lakhs వస్తుంది. కానీ రేట్ లేనప్పుడు మాత్రం మా పెట్టిన పెట్టుబడి అక్కడ ఆడికి ఆడికి అవుతుంది.